నమస్తే, welcome to AP45 news. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం అంగన్వాడీ కేంద్రం వద్ద తీవ్ర ఉద్రిక్తత. తాళాలు వేసిన అంగన్వాడీ కేంద్రాన్ని తాళాలు పగలగొట్టే ప్రయత్నం చేసిన ఐసీడీఎస్ సిబ్బంది. అంగన్వాడీ సిబ్బంది సమ్మెలో ఉండడంతో అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు వేసి ఉండడంతో సిడిఎస్డి సిడిపిఓ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టే సమయంలో సమ్మెలో ఉన్న అంగన్వాడీలు అడ్డుకోవడం జరిగింది. ఈ సంఘటనలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆ సమయంలో అంగన్వాడీ హెల్పర్ యూనియన్ కార్యదర్శి కె రాణి స్పృహ తప్పి పడిపోయారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీ వర్కర్ మాట్లాడుతూ, శాంతియుతంగా మేము సమ్మె చేస్తున్న సమయంలో గంగవరం ప్రాజెక్టు సిడిపిఓ ఆధ్వర్యంలో తాళాలు వేసిన అంగన్వాడీ కేంద్రాన్ని పగలగొట్టే ప్రయత్నం చేశారు. దాన్ని మేము అడ్డుకునే సమయంలో వాదోపవాదాలు జరిగాయని వారన్నారు. ఈ సందర్భంగా సిడిపిఓను వివరణ కోరగా, గత 3 రోజుల నుండి అంగన్వాడీ కేంద్రాలు మూతపడి ఉండడంతో పిల్లలు ఫీడింగ్కి బాధపడుతున్నారని, కలెక్టర్ ఆదేశాల మేరకు తాళాలు వేసిన అంగన్వాడీ కేంద్రాలను తెరిపించడం జరుగుతుంది అని, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అని ఆమె వివరణ ఇచ్చారు.
ప్రభుత్వాన్ని పంపించి మా కోరికలు ఏం చేస్తారని మేము అడుగుతున్నాము. అలాంటప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ దౌర్జన్యం ఏంటి? తలుపులు బద్దలు కొట్టించి తల్లుల చేత వండిస్తారా? ఈ దౌర్జన్యం ఏంటి? దాన్ని మేము ఈ రోజు ప్రతిఘటిస్తున్నాము. ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా కూడా ఎక్కడైనా ఈ పరిణామం వస్తే ఇదే ఎదుర్కోవాల్సిన పరిస్థితి అని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. మా యొక్క డిమాండ్ మేము న్యాయపరంగా టెంట్ కింద ఉండి ఎటువంటి అల్లరి చేయకుండా మా డిమాండ్ మీరు ఏం చేస్తారు, మీ సమాధానం ఏంటని ఎదురు చూస్తున్నాం. దానికి సమాధానం చెప్పలేక ఎదురు దాడి దిగుతుంది ప్రభుత్వం. దానికి ఎదురు దాడి తిరిగితే ప్రతిఘటన ఇలాగే ఉంటుందని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. తర్వాత union leader, Gangavaram project union leader రాణి అది గొడవ నిమిత్తం తలుపు వచ్చి తలుపులు తీస్తుండగా తెరవద్దని ప్రతిఘటన చేయడంలో కళ్ళు తిరిగి పడిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు.
అండి. అయితే గత 3 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా వాళ్ళ వివిధ డిమాండ్ల మీద గవర్నమెంట్తో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. శాలరీస్ పెంచుకొని వివిధ కారణాల వల్ల వాళ్ళు సమ్మెకు దిగారు. సోమవారం నుంచి అంగన్వాడీ సెంటర్స్ క్లోజ్లో ఉన్నాయండి 11వ తారీఖు నుంచి. అయితే దానికి సంబంధించి మనకి పిల్లలకి ఫీడింగ్ అందట్లేదన్న ఉద్దేశంతో మనకి మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకి సచివాలయం వ్యవస్థని ఉపయోగించుకొని వాళ్ళకి టెంపరీగా ఫీడింగ్ అందించే ప్రయత్నం అయితే చేస్తున్నామండి. దాంట్లో భాగంగానే ఈరోజు గంగవరం 2 సెంటర్లో ఆల్రెడీ ఓపెన్ చేసి అక్కడ వాలంటీర్ ద్వారా పిల్లలకి ఫీడింగ్ అందేటట్టుగా చర్యలు తీసుకున్నాము. దానిలో భాగంగా గంగవరం 1 సెంటర్లో మేము తాళం పగలగొట్టడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు వ్యతిరేకత వ్యక్తం చేశారు. దీనికి మొత్తం పంచాయతీ సెక్రటరీస్, ఎంఎస్కేస్ అందరి సహకారంతో పిల్లలకి ఫీడింగ్ అందించాలన్నదే మా ఉద్దేశం అండి.
అంటే ఇప్పుడు ఎవరితో నిర్వహిస్తారు మేడం? ఎవరితో నిర్వహిస్తారు సెంటర్?
వాలంటీర్స్ కానీ, సచివాలయంలో ఎంఎస్కేస్ ఉన్నారండి సిబ్బంది. అంటే సచివాలయం సిబ్బంది ఎవరైనా సరే అక్కడ పెట్టి ఫీడింగ్ పిల్లలకి అందేటట్టుగాను, ఎవరైనా గర్భిణీ బాలింతలు ఉంటే వాళ్ళకి టీహెచ్ఆర్ అందని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి టీహెచ్ఆర్ అందేటట్టుగా టెంపరీ అండి ఇది. ఈ చర్చలు అయ్యి వీళ్ళు మళ్ళీ విధుల్లోకి వచ్చే వరకు టెంపరీ అరేంజ్మెంట్స్ కింద మాకు ఇవి ఆదేశాలు వచ్చినాయండి.
అంటే ఖాళీ చేస్తారు కుకింగ్?
అంటే భోజనం అంతా ఫుడింగ్, కుకింగ్ అంతా అక్కడే చేస్తారా మీరు?
కుకింగ్ అది.
దాని మీద ప్రస్తుతం అయితే టీహెచ్ఆర్ ఇమ్మని, ఎవరైతే ఇంటికి ఇచ్చే భోజనం ఏదైతే ఉందో ఫుడ్, దాన్ని మనం ఇంటికి ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. భోజనం ప్రీ స్కూల్ పిల్లలు రేపు అటెండెన్స్ని బట్టి మిడ్ డే మీల్ ద్వారా కానీ ఎట్లన్నా ఒకసారి లోకల్ అవైలబుల్ పర్సన్స్ ద్వారా వండించి అందించడం, లేకపోతే మిడ్ డే మీల్ ద్వారా అందించడం అనేది ప్రయత్నం చేస్తున్నామండి. ఫీడింగ్ గ్యాప్ లేకుండా టెంపరీ అరేంజ్మెంట్స్ చేస్తున్నామండి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు.
మంచి కంటిన్యూ చేయి.
కలపకు కాదు. కంటిన్యూ చేయి. కంటిన్యూ చేయి.
సరిపోతుందండి.